శంకు పూలు పూజ గదిలో పెడితే భలే కళ ఉన్నది అసలు. పూజ గది భలే అనిపించింది ఈరోజు. ఈ పూలు రోజు పూస్తున్నాయి మా ఇంట్లో. కార్తీక మాసంలో పెడదామని చెప్పేసి అనుకున్నా, కానీ కార్తీక మాసంలో తెల్లవారుజామున పూజ చేసుకునే సమయానికి అవి పుయ్యలేదు, పూర్తిగా విచ్చుకోలేదు. అందుకని ఇంకా పెట్టడం పూజలో కుదరలేదు. ఇంకా ఈరోజు అయితే పూజ కొంచెం లేట్ అయింది, 9 అట్లా అయింది. ఇంకా ఆ టైం కల్లా అయితే పూలు మంచిగా విచ్చుకున్నాయి, మస్తు అనిపించినాయి ఈరోజు పూజకు వాడాలని. ఇంకా అవి కొంచెం పైకి ఉండేసరికి అందక చైర్ తెచ్చుకొని వేసుకొని ఇంకా నేనైతే ఆ పూలు కోసి పెట్టుకున్నా. శివయ్యకు ఏమేం పూలు అంటే ఇష్టమో ఆ పూలు చాలా వరకు సాధ్యమైనంత వరకు అయితే తెచ్చి పూజ చేసుకోవడానికి నేను ట్రై చేస్తాను. ఎందుకో ఆయన అంటే అంత ఇష్టం, ఆయనకు నచ్చిన వాటితో పూజ చేసుకుంటే మంచిది అని చెప్పేసి బాగా నమ్ముతా. ఇంకా ఈరోజు పూజకి గన్నేరు పూలు, పారిజాతం పూలు, ఇంట్లో పూసిన శంకు పూలు, ఇంకా దాంతోపాటు చామంతులు కూడా కొనుక్కొచ్చిన. ఇవన్నీ పెట్టయితే పూజ చేసుకున్నా. కార్తీక మాసం మొత్తం అయితే చాలా అంటే చాలా భక్తితో ఎంత హ్యాపీగా పూజ చేసుకున్నా. నాకైతే చాలా ప్రశాంతంగా జరిగిపోయింది కార్తీక మాసం మొత్తం.